కొత్త కారు కొన్న ఆనందం ఆ కుటుంబంలో నెల రోజులైనా నిలవలేదు. నూతన వాహనానికి పూజల తర్వాత తిరుగు ప్రయాణమే ఆ కుటుంబంలో నలుగురికి చివరి ప్రయాణమైంది. తెలంగాణలోని ఆలయాల్లో మొక్కులు చెల్లించుకుని స్వస్థలానికి తిరిగి వస్తుండగా చెట్టును కారు ఢీకొట్టడంతో ఈ దుర్ఘటన జరిగింది. మృతులు నెల్లూరు జిల్లాకు చెందినవారుగా గుర్తించారు.
Palnadu జిల్లాలో తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో నలుగురు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందారు. పిడుగురాళ్ల మండలం బ్రాహ్మణపల్లి సమీపంలో అద్దంకి నార్కెట్పల్లి రహదారిపై ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. ప్రమాద సమయంలో కారులో మొత్తం ఎనిమిది మంది ఉన్నారు. తుళ్లూరు సురేష్, వనిత, యోగులు, వెంకటేశ్వర్లు ఘటనా స్థలిలోనే ప్రాణాలు విడిచారు. ఉప్పాళ్ల ప్రణయ్, ఆదిలక్ష్మి, శ్రీనివాసరావు, కౌశల్యకు గాయాలయ్యాయి. క్షతగాత్రులను పిడుగురాళ్లలోని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. కొత్త కారుకు పూజలు చేయించేందుకు తెలంగాణలోని కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయానికి వీరంతా వెళ్లారు. పూజలు, స్వామి దర్శనం అనంతరం స్వగ్రామానికి తిరుగు ప్రయాణం కాగా తెల్లవారుజామున ప్రమాదం జరిగింది. డ్రైవర్ నిద్రమత్తు, అతివేగంతో చెట్టును ఢీకొట్టడం వల్లే ప్రమాదం జరిగిందని పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. ఘటనా స్థలాన్ని ఆయన పరిశీలించారు. ప్రమాదంపై సమగ్ర విచారణ చేస్తున్నట్లు చెప్పారు.